అందరికీ ముందుగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. స్పోర్ట్స్ స్పిరిట్ గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను. కెన్యాకు చెందిన ఎబల్ ముత్తై అనే అతను ఒక olympics లో ఫైనల్ గోల్కు రీచ్ అవుతాడు. మొదటి స్థానం అతనిదే అనుకునే స్టేజీకి వెళ్తాడు. కానీ అతనికి కేటాయించిన రేఖ దగ్గరికి కన్ఫ్యూజ్ అయిపోయేసి అతను రేఖ దగ్గరికి వెళ్ళాడు. వెనకాలనే వస్తున్న స్పా స్పెయిన్కు చెందిన ఆటగాడు ఇవాన్ ఫెర్నాండేజ్ అనే ఆటగాడు వెనకాల వస్తుంటాడు చాలా దూరం నుంచి. అప్పుడు అతను ఏం చేస్తాడు, ఇతనికి ఎబల్ ముత్తాయికి వెళ్ళిపో, ముందుకెళ్ళి పరిగెత్తు పరిగెత్తు అని చెప్తాడు. కానీ అతనికి అతనిది కెన్యా, ఇతనిది స్పెయిన్ కాబట్టి ఇతని స్పానిష్ భాష అతనికి అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉంటాడు. అప్పుడు ఏం చేస్తాడు, ఎవన్ అతను ఇవాన్ ఫెర్నాండేజ్ వచ్చేసి ఎబల్ ముత్తాయిని తోసేస్తాడు. ముందుకు తోసేసి ఎబల్ ముత్తాయి మొదటి స్థానంకి వస్తాడు, ఇవాన్ ఫెర్నాండేజ్ రెండో స్థానంకి వస్తాడు. వచ్చినాక బయటికి వెళ్ళిపోతారు. అతను స్వర్ణ పథకం సాధిస్తాడు, ఇతను సిల్వర్ మెడల్ సాధిస్తాడు. వెళ్ళినాక వెళ్ళినాక పాత్రికేయ మిత్రులు ఏమడుగుతారంటే, ఇవాన్ ఫెర్నాండేజ్ మీరు ముందే వచ్చేసినుంటే మీరు గోల్డ్ మెడల్ సాధించేవాళ్ళు కదా, అతనికి అబల్ ముత్తాయిని ఎందుకు అలా తోసేసి మొదటి స్థానం తీసుకెళ్ళామని చెప్పేసి అంటే, అతను ఏం చెప్తాడంటే, ఒక ఆటగాడిగా అది నా లక్షణం కాదు, ఆల్రెడీ ఎబల్ ముత్తాయి గెలిచిపోయాడు, ముందు పరిగెత్తాడు, ఆగిపోయాడు. కానీ ఒక స్పో అది స్పోర్ట్స్ స్పిరిట్ కాదు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ లక్షణం కాదు. ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా నాకు నేర్పించారు, ఒకరి బలహీనతను మనము విజయంగా సాధించుకోకూడదు, మన మన విజయాన్ని ముందు తరాలకు తెలుసుకోవాలి, దాన్ని గొప్పగా చెప్పుకోవాలి అని చెప్పేసి
మరోవైపు కేంద్ర ప్రభుత్వం బయో ఈ త్రీ విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పదకొండు పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్కు కేబినెట్ ఆమోదం తెలిపింది.
ఇవన్ ఫెర్నాండెస్ చెప్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనం సాధించిన విజయం ఎలా ఉండాలి అంటే రాబోయే తరానికి కూడా దాన్ని గొప్పగా చెప్పుకోవాలి.
ఇలాంటి మరెన్నో వీడియో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం. జై హింద్, భారత్ మాతాకి జై.
అలాంటి విజయాలను మనం సాధించాలి. కానీ ఒకరి బలహీనత సాధించిన విజయం అది విజయంగా కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరైనా సరే మన రాబోయే తరం మన గురించి గొప్పగా మాట్లాడుకునేలా ఉండాలి, విజయం అలా సాధించాలి. Thank you. మరి ఒక్కసారి అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. మీ కరాటే నాగేష్. ధన్యవాదాలు.